శతభిష నక్షత్ర జాతకులారా, మీ జన్మ వృక్షమైన గానుగ అనే కానుగ చెట్టును పూజించండి. శుభాలు, లాభాలు, అభివృద్ధి, ఆనందం, ఆరోగ్యం, సుఖ సంతోషాలు పొందండి. మీ స్వభావం గుర్రములాగా వేగంగా, బాధ్యతగా ఉంటుంది. కృత్తిక, ఉత్తర, హస్త, స్వాతి, ఉత్తరాషాఢ ఈ నక్షత్రాల వారిని వివాహం చేసుకోవద్దు, సుఖము ఉండదు, మంచిది కాదు. కృత్తిక, ఉత్తర, హస్త, స్వాతి, ఉత్తరాషాఢ ఈ నక్షత్రాల వారితో స్నేహం చేయవద్దు, మంచిది కాదు. శతభిష నక్షత్రం 4 పాదాలు కుంభరాశి అవుతుంది. మీ అదృష్ట సంఖ్యలు 4 మరియు 8. మీ అదృష్ట రంగులు తేనె రంగు, నీలం రంగు.